హాయ్ అండి, welcome back to real life stories. కథ నచ్చిందా? అయితే చిన్న లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఈ లైక్ చేయటం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటున్నట్లు అనిపిస్తుంది. ప్లీజ్. అలాగే స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అట్లీస్ట్ కమెంట్ చేయలేకపోయినా లైక్ అయితే కంపల్సరీ చేయండి please. This is my request. ఎందుకో విపరీతమైన కోపం వచ్చింది శౌర్యకి. అతన్ని కలుద్దామన్నా సునామీలా విరుచుకుపడి తన కోపంతో చంపేస్తాడు అని భయమేసి భయంతో బిగుసుకుపోయింది. తనలో తానే చాలాసేపు రగిలిపోయాడు శౌర్య. అతని ముఖం నార్మల్గా ఉండేసరికి ముక్కలైతన అతని ఫోన్ తీసి పక్కన పెట్టి శౌర్య గారు అంటూ భయంగా పిలిచింది. ఒక్క చూపు చూశాడు. ఆ చూపుకి అర్థం ఏం తెలిసిందో తెలీదు కానీ కీర్తన అతని ముందుకు వచ్చి, మీ మనసులో ఉన్న బాధ నాకు అర్థమవుతుందండి. మీరు నన్ను భార్యగా యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ. ఈ మనసులో ఉన్న ప్రేమ ఎప్పటికీ చావదు. అలా అని నా కారణంగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు నచ్చినట్టుగా మీరు ఉండండి. అరవి ఎప్పటికైనా మీ జీవితంలోకి వస్తుంది. కీర్తన మాటలకి ఆశ్చర్యంగా చూశాడు శౌర్య. అవునండి, మన పెళ్లి ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ మీరిలా అరవి కోసం బాధపడి మిమ్మల్ని నమ్ముకుని బ్రతుకుతున్న మీ అమ్మమ్మ గారిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. అరవి దొరికే వరకు నేను మీ ఇంట్లో ఉంటాను. తన ఆచూకీ తెలిసాక నేను మీకు శాశ్వతంగా దూరం అవుతాను. ఏమంటారు? మెల్లిగా తను చెప్పాల్సింది చెప్పింది కీర్తన. కోపంలో ఉన్న శౌర్యకి ఆ మాటలు కాస్త వర్షపు చినుకులా తన కోపాన్ని తగ్గించేసరికి ఆమె మాటలకి ఎక్కడలేని సంతోషం వచ్చినా పైకి మాత్రం నార్మల్గా చిన్న స్మైల్ ఇచ్చాడు. ప్లీజ్ అండి, కొన్ని రోజులు మనం ఇలా కలిసి ఉండక తప్పదు. ఇంకా మనం వెళ్దామా? కానీ వన్ కండిషన్. ఏంటండి? మన ఇద్దరం విడిపోతున్నట్టు, నేను అరవిని నా జీవితంలోకి రాణిస్తున్నట్టు నువ్వు మా అమ్మమ్మతో చెప్పకు ప్లీజ్. నేను ఎందుకు చెప్తానండి? అయినా ఒకరికి మనం అంటే ఇష్టం లేనప్పుడు దూరంగా ఉంటేనే మంచిది కదా. అందుకే నేను ఇలా నిర్ణయం తీసుకున్నాను. Thank you కీర్తన అని సంతోషంగా తన బ్యాగ్ సర్దుకున్నాడు శౌర్య. అతని ముఖంలో అప్పటికే కోపం, సంతోషం చూసిన కీర్తన మనసులో ఎన్నో ఆలోచనలు. అసలు శౌర్య కోసం పూర్తిగా తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. పొలాలన్నీ తన పేరును రాయించుకుని పని వాళ్ళందరి పనులు పురాయించి వాళ్ళకి డబ్బులిచ్చి ప్రతిరోజు పొలం పనుల కోసం నాకు తెలియాలని ఆ ఊరిలో పెద్దతో మాట్లాడి కారెక్కాడు రానా. సార్, ఎందుకైనా మంచిది, డాక్యుమెంట్స్ కోసం ఒకసారి అమ్మగారికి చెప్తే బాగుంటుందేమో వద్దు మూర్తి, అతని కోసం నీకు తెలుసు కదా. లేనిపోని మాటలు చెప్పి అమ్మని తన వైపుకు తిప్పుకొని ఉన్నదంతా ఊడ్చుకొని పట్టుకొని వెళ్తాడు. చూస్తూ ఉండు, ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజు ఈ పొలం కోసం ఖచ్చితంగా మా అమ్మ దగ్గరికి వస్తాడు అని కారు స్టార్ట్ చేశాడు. అరే నన్ను వదిలేసి మీ ఇద్దరు కారెక్కి ఎక్కడికి వెళ్ళిపోతారు? నన్ను కారు ఎక్కనివ్వరా? మాట్లాడుతూనే కారెక్కింది అరవి. ఇప్పటి వరకు ఎక్కడ చచ్చావు? అన్నీ చెప్పరు, కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి. ఆడవాళ్ళన్నాక కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మూసుకొని కూర్చో. అయినా ఆడవాళ్ళ కోసం నువ్వెందుకు మాట్లాడుతున్నావు? సార్ చెప్పు, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళాను? వాష్రూమ్కి. చాలా అంటూ కోపంగా చూసి తల కొట్టుకొని విండో బయటికి చూసింది. రానానైతే తిట్టుకుంది. అప్పటికే రానా అరవి మధ్యన మాటల యుద్ధం చూసిన మూర్తి మనసులోనే ఆశ్చర్యపోయాడు. ఇప్పటి వరకు మన రానా ఏ అమ్మాయితో అలా మాట్లాడింది లేదు. కానీ అరవితో తనలాగా ఉండేసరికి ఆశ్చర్యం వేసింది. ఛ, ఈ మనిషి ఎప్పుడూ అంతే, చెప్పే వరకు అసలు ఊరుకోడు. నెత్తిన బండరాయి తెచ్చి పడేయాలి, అప్పుడు కానీ నా పగ చల్లారదు. నా నెత్తిన కాదు, నీ నెత్తిన వేస్తాను బండరాయి. తిట్టుకునేదేదో మనసులో తిట్టుకొని ఏడు, అంతేకాని పైకి తిట్టావంటే ఈసారి లారీ కాదు ట్రైన్ ముందు నిలబడతాను, అర్థమైందా అంటాడు. రానా మాటలకి గతుక్కుమంది అరవి. మూర్తి అయితే తనలో తానే నవ్వుకున్నాడు. సారీ సార్, ఇవే తగ్గించుకో అనేది. పైకి సారీ చెప్పి మనసులో మాత్రం బండబూతులు తిట్టుకుంటున్నావు, నీ వేషాలు నాకు తెలుసు అంటూ కార్ స్పీడ్ పెంచి మిర్రర్ కేస్ చూశాడు. అప్పటికే కందిపోయిన ముఖంతో రానా వైపు చంపేసేలా చూస్తుంది అరవి. ఏంటా చూపు అన్నట్టు ఐబ్రో పైకి లేపాడు. మూతి తిప్పుకొని పక్కకి జరిగి కూర్చుంది. నిజంగానే పిచ్చిదిది అనుకొని కారు హోటల్ ముందు ఆపాడు. సార్ ఇక్కడెందుకు కారు ఆపారు? ఇంటికి వెళ్ళేసరికి ఎలా అయినా 11 అవుతుంది. భోజనం చేద్దాం మూర్తి, ఎంతసేపు అని ఆకలితో ఉంటాం. మేడం చుంచు కారు దిగు, లేదంటే తెలుసుగా మీ కళ్ళు ఎప్పుడూ నా మీదనే ఉంటాయి అని కోపంగా కారు దిగి అతని వెనకే లోపలికెళ్ళింది. ముగ్గురు ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. వెయిటర్ రావటంతో మూర్తి ఫుడ్ ఆర్డర్ చేశాడు. నోనో, ఒక్క ప్లేట్ కాదు, 2 ప్లేట్లు బిర్యానీ అయితేనే కానీ సరిపోదు అంట. అరవి కేసు చూశాడు. అంటే నేను తిండిపోతానా? అలా అని నేను అనలేదు కదా, మరి మీ మాటలకి అర్థమేంటి? మూతి బిగిస్తూ అంటుంది. అర్థమేంటి? నీకు ప్లేట్ బిర్యానీ సరిపోదు, 2 ప్లేట్లు బిర్యానీ సరిపోతుందన్నా, అది కూడా తప్పేనా?
నాకు కావాల్సింది నేను చెప్తాను కదా సార్. మీరెందుకు నా ఆకలి కోసం అందరికీ చెప్పటం? ఏంటే నోరు లేస్తుంది? నొసలు చిట్లించాడు. పాప కామ్గా ఫేస్ పక్కకి తిప్పుకుంది. కానీ ఎందుకో వెయిటర్ ముందు రానా అలా మాట్లాడడం ఏమాత్రం తనకి నచ్చలేదు. ముభావంగా తలదించుకొని తనలో తానే బాధపడింది. పావుగంటకి వెయిటర్ రావడంతో అందరికీ ఫుడ్ సర్వ్ చేశాడు. ఏంటి అలా కూర్చున్నావు? ఇక్కడ ఎవరు నీకు గోరుముద్దలు తినిపించరు, నువ్వే తినాలి. తింటాను సార్ అని ఏదో తిన్నానన్న పేరుకి రెండు ముద్దలు తిని హ్యాండ్ వాష్ చేసుకుని బయటికెళ్ళింది అరవి. ఆమె కోపం వచ్చిందని ఇట్టే అర్థమైంది రానాకి. పాపం సార్, ఎందుకు తన్ని అలా ఏడిపించడం? సరిగా భోజనం కూడా చేయలేదు. కంగారు పడకు మూర్తి, తను వస్తుంది, ముందు నువ్వు తిను అన్నాడు. కానీ ఎందుకో ఫేస్ పక్కకు తిప్పి బయటికి చూశాడు. కారు కనుక్కొని నిలబడి ఎటో శూన్యంలో చూస్తుంది అరవి. ఇష్, బాగా హట్ అయినట్టుంది, ఇది మాడితే ఇదే తింటుంది అనుకుని చపాతీ తింటూ మూర్తితో మాటలు కలిపాడు. తింటున్నాడు కానీ రానా మనసంతా అరవి మీదనే ఉంది. బిల్ పే చేసి ఇద్దరూ బయటికి వచ్చారు. ఏంటి కోపంగా ఇక్కడ నిలబడ్డావు, కారు ఎక్కవా అంటూ అరవి ముందు నిలబడ్డాడు. సారీ సార్ అని చెప్పి కారు ఎక్కింది. ముందుగా మూర్తిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి కారు పోనిచ్చాడు. కారులో మౌనంగానే ఉంది అరవి. వాళ్ళమ్మ తినిపించే గోరుముద్దలు, తండ్రి చూపించే ప్రేమ అన్నీ తలుచుకుంది. తన మన్నను తెలియపరుచుకుని విండో బయటికి చూసింది. మిర్రర్లో ఆమెను చూసిన రానా బాధపడ్డాడు. బాగా హర్ట్ చేస్తున్నాను అనుకొని చుంచు, ఏ చుంచు హర్ట్ అయ్యావా అంటాడు. లేదు సార్, మీ మాటలకి నేనేం బాధపడలేదు. నిజంగానే నాకు ఆకలిగా లేదు సార్, లేదంటే నేనెందుకు తినకుండా ఉంటాను అని అరవి అనగానే రానా ఇంకా ఏం మాట్లాడలేదు. కారు నేరుగా ఫ్లాట్ ముందు ఆపాడు. Thank you sir అని చెప్పి కారు దిగింది. నా ఫ్లాట్ ఎలా ఉందో చూసుకుంటాను పదా లోపలికి అని రానా అనగానే అరవి కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు? టైం కాని టైంలో ఎంత మీ ఇల్లు అయితే మాత్రం ఇలా ఒంటరిగా ఉన్న ఆడపిల్ల దగ్గరికి రావటం? Correct sir. ఈ టైం వరకు నా కారులో ఉన్నావు. ఈ క్వశ్చన్ కారులో ఎందుకు అడగలేదు చుంచు? అది డ్యూటీ సార్. అబ్బా, చేసిన ఓవరాక్షన్ చాలు కానీ ముందు పద. రానా పెద్ద పెద్ద అడుగులతో లోపలికెళ్ళగానే అరవి కోపంగా చూసింది. ఎంత వీడి ఇల్లు అయితే మాత్రం దౌర్జన్యంగా రావటం ఏమీ బాలేదు. చెప్తాను వీడి సంగతి అనుకుని కోపంగా లోపలికెళ్ళింది. తన ఫ్లాట్ అంతా చూస్తూ సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని, పర్వాలేదు బానే నీట్గా ఉంచావు. ఇంటికి వచ్చిన గెస్ట్కి అతిథి మర్యాదలు చేయాలని తెలీదా అంది. అందంగా వచ్చిన వాళ్ళకి అంతేకాని అది దొంగోళ్ళ వచ్చిన వాళ్ళకి కాదు. ఏయ్ చించు కోపంగా చూశాడు. మీరెంత కోపంగా చూసినా నేనేం ఓసిగా ఇంట్లో ఉండటం లేదు. రెంట్ కడుతున్నా. అది కూడా మీరు అడిగినంత. ఇలా టైం కాని టైంలో ఇంటికి వచ్చారు. అసలు చుట్టుపక్కల వాళ్ళు నా కోసం ఏమనుకుంటారు? ఒక్కసారైనా ఆలోచించరా? కాస్త కోపంగానే అడిగింది. పెళ్లి పీటల మీద నుంచే వచ్చేసావు. నీకు మళ్ళీ ఇలాంటి కూతలు అవసరమా? మాటల్లో వెటకారం. ఉక్రోషం తన్నుకొచ్చింది ఆయన అరవికి. పిడికిలతో పాటు మూతి కూడా బిగించుకొని కోపంగా రానా ఎదురుగా నిలబడి పౌరుషంగా చూసింది. ఏంటి కోపమే ఇదంతా? ఆహా ఇంకాపండి అంటూ చూపుడు వేలు చూపించింది. మీ దగ్గర జాబ్ చేస్తున్నాను అని, మీ ఫ్లాట్లో రెంట్కుంటున్నానని లోకుగా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకునేదే లేదు. మీ ఇష్టం ఉంటే వర్క్ చేయించుకోండి, లేకపోతే లేదు అంటుంది. ఎంత బాస్ అయితే మాత్రం నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవటం అది మీకు కరెక్ట్ కాదు రణధీర్ వర్మ. నేను ఎందుకు వచ్చానో ఏంటన్నది నా పర్సనల్. దాన్ని పట్టుకుని చీటికి మాటికి దెప్పి పొడవాలని చూస్తే మాత్రం మీరు బాస్ అన్న విషయం మర్చిపోయి మాట్లాడాల్సి ఉంటుంది నేను. నా పని మీ దగ్గర వర్క్ చేయటం అంతే. అంతకు మించి మీరు నా విషయంలో కలగజేసుకుంటే మాత్రం నా విశ్వరూపం చూడాల్సి వస్తుంది. ఎర్రబడిన చూపుతో ఆమె అలా చెప్పగానే రానా ఏం మాట్లాడలేదు. ఆ హాల్ అంతా నిశ్శబ్దం చోటు చేసుకుంది. ఎర్రబడిన ఆమె ముఖం కోపంతో బిగించిన పిడికిలు చూస్తూ, ఆకలిగా ఉంది, అన్నం పెడతావా వెళ్ళిపోనా? సూటిగా అడిగాడు. ఆయన మాటలకి పిచ్చి లేచింది కానీ మరో మాట మాట్లాడలేదు. ఇంటికొచ్చింది శత్రువైనా కడుపు నిండా భోజనం పెట్టాలన్న తండ్రి మాటలు గుర్తొచ్చి, మీరేం తింటారో చెప్పండి, అదే వండుతాను. నీకు తెలుసు కదా నేను ఏం తింటానో, కొత్తగా అడుగుతావేంటి? చురుగ్గా ఒక చూపు చూసి చేతిలో ఉన్న బ్యాగ్ ఫోన్ సోఫాలో పెట్టి జుట్టు ముడి వేసుకుని హ్యాండ్ వాష్ చేసుకుని కిచెన్ రూమ్కి వెళ్ళి పిండి కలుపుకొని ఆలూ కర్రీ చేసి చపాతీలు చేసింది. రెస్టారెంట్లో తను భోజనం చేయకపోవడంతో తన మటుకు కొద్దిగా రైస్ వండుకుంది. అన్నీ వండేసరికి అరగంట పట్టింది. వంటి మీదున్న కోట్ తీసి సోఫాలో పెట్టి టీవీ ఆన్ చేశాడు రానా. ఇంతలో అతని ఫోన్ మోగింది. హలో రే, ఏంట్రా ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడున్నావు కంగారుగా అడిగింది రాధిక. వచ్చేస్తున్నానమ్మా, గంటలో ఇంటి దగ్గర ఉంటా, ఇప్పుడే పని పూర్తయింది. సరే సరే, జాగ్రత్త నాన్న. తిన్నావా? ఇప్పుడే నాన్న, నువ్వు తిన్నావా? ఇప్పుడు తినాలమ్మా, భోజనం కోసం కూర్చున్నాను. ఆ నీకెన్నిసార్లు చెప్పినా మారవు. నేను వంట చేశాను కదరా, బయట ఎందుకు తినటం, ఆరోగ్యం ఏం కావాలి నీది అంటూ కొడుకును మందలించింది. నేను తింటుంది ఇంట్లో ఫుడ్ అమ్మా, ఇంటికొచ్చాక కాల్ చేస్తాను అని రానా ఫోన్ కట్ చేశాడు. వండినవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది రానా దగ్గరికి వచ్చింది. సార్ భోజనం రెడీ, తమరు కూడా రండి, ఒక్కడనే తినాలంటే నాకు బోరుగా ఉంది. టీవీ ఆఫ్ చేస్తూ, నేను అప్పుడే తినను, టైం ఉంది, టైం దాటితే ఫుడ్ అరగదు.
నేను ఫ్రెష్ అయి తింటాను సార్. ఒక్క చూపు చూశాడు రానా. కోపంగానే ఉంది అరవి. సరే ఫ్రెష్ అవ్వు, వెయిట్ చేస్తాను వెళ్ళి అంటాడు. లేదు, తిన్నాక ఫ్రెష్ అవుతాను మీరు రండి అని డైనింగ్ హాల్లోకి వెళ్ళింది. తనలో తానే నవ్వుకున్నాడు రానా. చపాతీ ప్లేట్లో వేసి కర్రీ బౌల్లో వేసి నీట్గా పెట్టింది. నిమ్మబద్ద కూడా పెట్టి ఆనియన్ కట్ చేసి అతని ఎదురుగా పెట్టింది. అతను ఏం మాట్లాడలేదు. అరవి అతని ఎదురుగా కూర్చొని రైస్ పెట్టుకొని కర్రీ వేసుకొని తింటూ అతని కేసు చూసింది. ఏమైంది తినండి అంటూ కోపంగా చూసింది. చిన్నగా నవ్వుతూ చపాతీ ముక్క తుంచి కర్రీ మిక్స్ చేసుకుని తిన్నాడు. ఎంతో రుచిగా ఉంది. అరవి మాత్రం తన కోపాన్నంతా ఫుడ్ మీద చూపించింది. ఎదురుగా రానా ఉన్న విషయం మర్చిపోయి కడుపు నిండా భోజనం చేసింది. ఆమె తింటూ ఉండగానే సోఫాలో ఉన్న ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ తెచ్చి ముందు పెట్టి తన చైర్లో కూర్చున్నాడు. తెచ్చింది ఇచ్చింది ఎవరో కూడా చూడకుండా ఐస్ క్రీమ్ పై కూడా దాడి చేసింది. ఈ చుంచుదాన్ని కడుపా లేదంటే చెరువా అనుకొని చపాతీ తిని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ఇంకా ఉంది. నచ్చితే లైక్ చేయండి.